అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ బెజవాడ కనకదుర్గమ్మ అంటూ భక్తులు భక్తితో కొలుచుకుంటారు. మన దేశంలో గల ప్రముఖ పుణ్యక్షేత్రంగా శ్రీశక్తి పీఠాలలో ఒకటిగా బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం ప్రసిద్ధి చెందింది. అలాగే మన ధర్మవరం నడిబొడ్డున మన ఊరి గ్రామ దేవతగా కొలుచుకుంటున్న భక్తాదులు గ్రామాల నుండి, రాష్ట్రాల నుండి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. భక్త కోటిచే పూజలు అందుకుంటున్న దుర్గమ్మ ఇక్కడ స్వయంభుగా వెలిసినట్లు పురాణాలు చూపుతున్నాయి. ఇప్పుడున్న దసరా దేవి నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి. ప్రతి ఒక్కరూ మన ధర్మవరంలో చుట్టుపక్కల గ్రామాల వారు ఎక్కడి నుంచి అయినా కానీ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తాదులు చాలా వరకు అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడు దేవస్థానం దేవాలయం గురించి చెప్పాలంటే నవరాత్రులు ఉన్న కారణంగా దేవస్థానం చాలా శుద్ధి చేయబడుతుంది. ప్రతి ఒక్కరూ నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అమ్మవారిని దర్శించుకోవడానికి తీస్తాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే dharmavaram tigers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోస్తో కలుద్దామండి ధర్మవరంలో.